అందరికీ కూడా ముందుగా దసరా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో మా పేరెంట్స్ అయితే బతుకమ్మను వేసిండ్రు. రకరకాల పూలు, అన్ని పూలు కలిపి మంచిగా బతుకమ్మను అయితే వేసిండ్రు. మన తెలంగాణ ఆడపడుచులు మొదటిగా జరుపుకునే ఏకైక పండుగ పూలతో మాత్రమే జరుపుకుంటారు. ఏ కంట్రీలో కూడా, ఏ స్టేట్లో కూడా ఎవ్వరు కూడా ఇట్లా పూలతో పండుగ చేసుకోరు. ఓన్లీ మన తెలంగాణ సాంప్రదాయం మాత్రమే ఉంటుంది. సో ఈరోజు సద్దుల బతుకమ్మ ఆడపడుచులు అందరూ కలిసి ఆడుకునే పెద్ద పండుగ. దీని తర్వాత దసరా పండుగ కూడా వస్తుంది. మా నాన్ననైతే బతుకమ్మ పేర్చిండు. రకరకాల పూలన్నీ తీసుకొని అవుట్పుట్ అయితే ఇది ఓవరాల్గా పేర్చిండు. దీని మేకింగ్ వీడియో ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఇది ఆఫ్టర్, బిఫోర్ ఏం జరిగింది నేను మొత్తం చూపిస్తా. స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూసేయండి. హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో బతుకమ్మను పేరుస్తున్నాం. ఇది మా బతుకమ్మ, మా నాన్న పేర్చిండు. మా నాన్న శ్రీనివాస్, మా అమ్మ రానమ్మ, వీళ్ళిద్దరు కలిసి బతుకమ్మను పేరుస్తున్నారు. ఎట్లా పేరుస్తున్నారు, ఏమేం పూలు పెట్టిళ్ళు అన్నీ కూడా చూసేద్దాం. మన తెలంగాణలో ఏకైక పండుగ జరుపుకునేది ఈ బతుకమ్మ. అన్ని పూలతో కలిపి జరుపుకుంటాము. ఏమేం పూలు వాడుతున్నారు, ఏమేం పూలు పెడుతున్నారు, ఎట్లా పేరుస్తున్నారు అన్నీ కూడా చెప్తాడు. సో మా అమ్మకు వేరవరాదు, బతుకమ్మ ఎట్లా పెట్టాలో మా అమ్మకు తెలియదు. మా నాన్ననే మొత్తం పేరుస్తాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి పేరుస్తున్నాడు. సో ఎట్లా పేరుస్తాడో అన్నీ కూడా చెప్పుకుంటూ పేరుస్తాడు. ఆల్రెడీ వేర్చి పెట్టిండు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఒక్కొక్కటిగా చూద్దాం.
అందరికీ
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఈ బతుకమ్మ పేర్చడం అనేది నాకు చాలా ఇష్టం. నా పెళ్లి కాకముందు గత పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుండి బతుకమ్మను పేర్చడం జరిగింది. ఈ బతుకమ్మ ఎలా పేర్చడం అంటే మా అమ్మ నాన్న నేర్పించారు. మా ఇంట్లో ఆడవాళ్ళు లేరు కాబట్టి అందరం ఆరుగురం మగవాళ్ళం, అందుకని ఈ పని నేర్చుకోవడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం నేనే బతుకమ్మను పేర్చుకుంటూ మళ్ళీ నేనే బతుకమ్మను తీసుకుపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరాల నుండి నేనే పేరుస్తున్నా, ఇప్పటి వరకు కూడా నేనే పేరుస్తున్నా. మా మిస్సెస్ కూడా రాదు బతుకమ్మ పేర్చడం. కాకపోతే నా తోడుగా పక్కకు ఉండి ఆ పువ్వు ఈ పువ్వు అందిస్తే నేను పేరుస్తుంటా. ఇలా వేస్తా, ఇలాగనే పేరుస్తా. ఫస్ట్ పేర్చడం విధానం నాకు తెలిసింది ఏంటంటే, ఫస్ట్ బీర పువ్వు ఆకులు కానీ, సూరకాయ ఆకులు కానీ, గుమ్మడి గుమ్మడి పువ్వులు కానీ పేర్చి, దాని తర్వాత తంగేడు పువ్వు పెట్టి, దాని తర్వాత ఈ వరుస వరుసకు ఇలా గునుగు పువ్వుతోని వరుస వరుసకు పేరడం జరుగుతుంది.
గుమ్మడి
ఇట్లాగే ప్రతి సంవత్సరం పేర్చి ఇలాగే తీసుకోగలుగుతుంది. ఫస్ట్ నేను కలర్ తెచ్చిన అటువంటి ఫస్ట్ ఆరెంజ్, తర్వాత ఆస్మాను, తర్వాత బీర పువ్వు, తర్వాత ఇది పట్టుపుచ్చల పువ్వు, ఇది వైటు, ఇది గునుగు వైటు, ముంచలే కలర్ల ముంచలే కాబట్టి వైటు, ఇది గ్రీను, ఇది ఇది టేకు పువ్వులో ఇలాగ ముంచినాం, కలరు ఇట్లా వచ్చింది.
టేకు.
ఇది బంతి పువ్వులు, ఇవి పట్టుకుచ్చ పువ్వులే, మీద మీద చామంతి పువ్వులు.
చామంతి.
ఇలాగ పేర్స్తే ఇలాగ అయింది.
చిన్న బతుకమ్మ.
ఇప్పుడు ఇప్పుడు తోడు బతుకమ్మ అలాగే చిన్నగా పేర్చాలి. ఇది కూడా సేమ్ అలాగే, కాకపోతే ఇందులో ఇందులో పెట్టిన పువ్వులన్నీ దీనిలో కూడా కొన్ని తీసుకొని ఆ కలర్స్లన్నీ చిన్న బతుకమ్మ కూడా ఇలాగే పేర్వాలి. చిన్నదంటే ఇలాగే ఉంటుంది. ఇందులో కూడా గునుగు పువ్వు, ఇందులో తంగడి పువ్వు, ఇందులో కూడా బంతి పువ్వు, ఇందులో కూడా గుమ్మడి పువ్వు, చామంతి పువ్వులు, పట్టుకుచ్చులు, ఇలాగా ఇవి కూడా తీసి ఇలా చిన్న బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది.
పట్టుకొచ్చు.
ఇది మొత్తం అయిన తర్వాత ఈ గుమ్మడి పువ్వు మీద పేర్చి ఇలా గౌరమ్మను పెట్టాలి. గుమ్మడి పువ్వు గౌరమ్మను పెట్టాలి.
గౌరవం.
మళ్ళా వీళ్ళు తీసుకుపోయేటప్పుడు పసుపు గౌరమ్మను కూడా పెడతారు. ఇప్పుడైతే ఈ గుమ్మడి పువ్వుతోని పెట్టాలి. ఇది ఆడవాళ్ళు పేర్చే బతుకమ్మ పండుగ అంటారు. ఇది నాలాగా మగవాళ్ళు పేర్చేది కాదు, తక్కువ. కాబట్టి మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పిల్లలకు నేర్పించగలరు. ఎందుకంటే నాలాగా నేర్చుకొని ఇలాగా అందరూ పేరలేరు మొగోళ్ళు. కాబట్టి మీ పిల్లలకి ఇప్పటి నుండే నేర్పించగలరు. ఈ బతుకమ్మ పండుగ అంటేనే ఆడబిడ్డలది. అందరికీ సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు.